Hi friends, ఓం నమః శివాయ. Welcome to my channel. ఆపద మొక్కులవాడు అనాథ రక్షకుడు శ్రీ శ్రీ venkateshwara swamy వారి పల్లకి సేవ జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అంగరంగ వైభవంగా అయితే స్వామివారి పల్లకి సేవ జరుగుతుంది. చూసేయండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. Thank you friends, thank you for watching. Govinda Govinda. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ స్వామివారి వద్దకు వెళ్ళటానికి ఆహ్వానం రాదు. కంపల్సరిగా ఆ స్వామివారి కరుణిస్తే కానీ మనం ఆ తిరుమల ఏడుకొండల స్వామివారి దర్శనానికైతే వెళ్ళగలం. ఆ స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లకాలం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ స్వామివారి పల్లకి సేవ అయితే చూసేద్దాం. Thank you friends. Video పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. వేలాది మంది భక్తుల మధ్య స్వామివారు పల్లకి సేవ అయితే జరుగుతుంది. చల్లని రాత్రి, పౌర్ణమి రాత్రి వేళ స్వామివారి దివ్య దర్శనం ఎంతో అమోఘం. వేలాది మంది భక్తులు స్వామివారిని చూడటం చాలా సౌభాగ్యం. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో వేల మంది స్వామివారి పిలుపు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కంపల్సరిగా స్వామివారి నుంచి ఎప్పుడైనా ఏ విధమైన పిలుపు వచ్చినా కంపల్సరిగా ఆ తిరుమల శ్రీవారిని మాత్రం కంపల్సరిగా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఆ స్వామివారిని దర్శించుకోవడానికి మనకి వీలు కుదరదు. కాబట్టి ఆ స్వామివారి నుంచి ఆహ్వానం ఎప్పుడు వచ్చినా రాను అనకుండా మాత్రం కంపల్సరిగా స్వామివారిని దర్శించుకోవడానికి మాత్రం వెళ్ళాలి. అది ఏ రూపేనైనా రావచ్చు, ఎవరైనా పిలవచ్చు. కంపల్సరిగా స్వామివారిని అయితే ఎవరైనా మనల్ని ఆహ్వానిస్తే మాత్రం కంపల్సరిగా వెళ్ళండి. రాను అని అయితే చెప్పకండి.
కంపల్సరిగా తిరుమల వెళ్ళాలి అంటే మనం అనుకుంటే మాత్రం అవ్వదండి. ఏదో ఒక రూపేణా పిలుపు ద్వారా ఆ స్వామివారే తన దగ్గరికి చేర్చుకుంటారు. అది మాత్రం మర్చిపోకండి. Thank you friends. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.